జై శ్రీకృష్ణ. నేను శ్రీదేవి శ్రీనివాస్. హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను నారింజ పండు ఒక జ్ఞాపకాల మీతో పంచుకోవాలనుకుంటున్నాను. చాలా ఏళ్ళ తర్వాత నేను మా స్నేహితురాలు కలిసినప్పుడు పండు చూసి, కమలా పండు చూశాను. అది చూసి కమలా పండు ఏమో అనుకున్నాను, కానీ తను చెప్తా ఉండింది నారింజ కాయ అనేది. అబ్బా, నారింజ కాయ అనగానే చాలా ఏళ్ళ తర్వాత ఆ రుచి నాకు గుర్తొచ్చింది. నాది వాయిస్ పోయింది, ఈరోజు పంచుకుందాం అనుకుంటున్నాను. నా స్నేహం నారింజ పండు చూడగానే ఇక్కడ ఈ బా తొండ వలుస్తుందండి. ఎన్నో ఏళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చూసారా, నోట్లో నీళ్ళు ఊరిపోతా ఉన్నాయి. దీన్ని మీ చిన్నతనంలో స్కూల్లో వెళ్ళినప్పుడు నారింజకాయని స్టాప్ చేసి, చిన్నతనంలో నారింజ మా కొట్లగాడ కానీ స్కూల్లో ఇంటర్వెల్లో మేము ఒంటి బిల్లు అనేవాళ్ళం. అప్పుడు ఇప్పుడైతే ఇంటర్వెల్ అంటే ఈ బద్దలు కోసేసుకొని, బద్దలు కోసి ఉప్పు కారం వేసేసుకొని అమ్మే వాళ్ళు పావలాకు ఒక రెండు బద్దలు వచ్చాయి. దీని చక్కగా ఎంత టేస్ట్ అండి బాబు. పది మా గుజరాత్లో అయితే నారింజలు దొరకలేదు. దాదాపు పది పదిహేను సంవత్సరాల తర్వాత ఈ నారింజ పండు తింటున్నాను నేను. బా రుచి అమోఘం. ఎలా ఉంది వీడియో చూసి కామెంట్స్ పెట్టండి. Thank you Madhavi. అప్పుడు ఎన్ని మధుర జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు పిల్లలందరూ సరదాగా తింటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. పళ్ళు పులిసిపోయి ఇంటికి వచ్చి అన్నం తినేటప్పుడు అన్నం తినలేకపోయేవాళ్ళు, ఆ పుల్లకి పళ్ళు అంతా ఇదైపోయాయి. So thank you Vijaya Madhavi. Bye friends.